All India truckers and driver help line. ఈ బండికి వచ్చి 350 లీటర్ల పైన ఆయిల్ దొంగతనం చేయడం జరిగింది రాత్రి. అంటే 3వ తారీఖు నైటు ఆదోని ఊరి బయట పెట్రోల్ బంక్లో, నయారా పెట్రోల్ బంక్లో డ్రైవర్ గారు విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో 350 లీటర్ల పైన ఉంటుంది. కర్ణాటకలో ఫుల్ చేసుకొని రావటం జరిగింది. మరి అక్కడ బండి కంప్లైంట్ రావటం వల్ల వాహనాన్ని ఆ బంకులో పార్కింగ్ చేసుకొని మరి డ్రైవర్ గారు రెస్ట్ తీసుకోవడం జరిగింది. అయితే తెల్లారు లేచే సమయానికి ఆ రాత్రి సమయంలో వర్షం పడటం వల్ల మరి బంకులోనే, ఎందుకంటే అది బయట పక్కన కూడా పెట్టలేదు, బంకు లోపల ఆయన పార్కింగ్ చేసుకున్నారు. అయినా సరే డ్రైవర్కి రక్షణ లేకుండా అయిపోయింది, బండికి రక్షణ లేకుండా అయిపోయింది. అంటే ఎందుకంటే సేఫ్టీ ప్లేస్లో పెట్టినా కూడా దొంగతనం అనేది జరగటం అనేది ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి. మరి అయితే ఈ సమస్య మరి ఆదోనిలో జరిగితే అక్కడ ఉన్న మన ఇన్ఛార్జి గారికి ఫోన్ చేసి మాట్లాడి నేను పంపించడం కూడా జరిగింది ఇందాడ. అయితే మరి కేసు కట్టమని చెప్తే పోలీసు వారు కేసు తీసుకోమని చెప్తున్నారు. ఇలాంటి గతంలో కూడా 2-3 సార్లు జరిగినాయని చెప్తున్నారు. అయితే ఏంటంటే కేసు తీసుకోవాలి వాళ్ళు రూలు, ఎందుకంటే బాధ్యత అన్నమాట. కంపల్సరీ రికవరీ అనేది చేయాలి. అది 50 లీటర్లు కాదు, 100 లీటర్లు కాదు. ఇవాళ లారీ వెళ్ళొస్తే మిగిలే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో 350 లీటర్ల పైన ఆయిల్ దొంగతనం చేయటం అనేది చాలా విచిత్రంగా ఉంది. దయచేసి ఇలాంటి చర్యలు జరగకుండా ఉండాలని చెప్పి మా All India truckers and driver help line తరపు నుంచి కూడా మేము ఈ విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లే విధంగా కూడా తప్పనిసరిగా మేము ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు అక్కడ నిలబడి మాట్లాడితే వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే తప్పనిసరిగా పరిష్కరించే విధంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే బొంకు వాళ్ళు 50 లీటర్లు కొట్టేస్తాము, ఇక్కడతో వదిలేయండి అని చెప్పారంట. దానికి మరి అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మరి అంత రికవరీ అవ్వాలంటే సమయం పట్టిద్ది, కాకపోతే కొంచెం టైము తీసుకోవాలి. ఏదైనప్పటికీ ఇలాంటి దొంగతనాలు జరగకోకుండా గవర్నమెంట్ వారు నిఘా పెట్టాలా, పెట్రోలింగ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. దయచేసి మీరు ఎక్కడ పడుకున్నా సరే చాలా అలర్ట్గా ఉండండి, పడుకోండి. మరి ఇలాంటివి జరుగుతున్నాయి, చాలా బాధాకరమైన విషయం. ఈ నెల 3వ తారీఖు అంటే 10వ నెల 2024 జరిగింది ఈ సంఘటన. దయచేసి డ్రైవర్ మిత్రులు మరొకసారి తెలియజేస్తున్నాను, పార్కింగ్ ప్లేస్ అని నమ్మకంతో మీరు పడుకుంటున్నారు. ఆ పార్కింగ్ ప్లేస్లోనే దొంగతనాలు చేయడం బాగా అలవాటు అయిపోయింది. దీన్ని మీరు కంపల్సరీ ఎక్కడ పడుకున్నా ఎలక్ట్గా పడుకోండి. ఆయిల్ అంతంత ఫుల్ ట్యాంకీలు చేసుకొని మీరు స్టే చేయటం వల్ల ఇబ్బంది అయితే, కాకపోతే ఆ బండి కొంచెం బ్రేక్ డౌన్ అయ్యి కంప్లైంట్ అవ్వటం వల్ల ఆయన అక్కడ ఆగటం జరిగింది. మరి లేని పక్షంలో మరి ఆ బండి అంతసేపు ఆగటం అనేది జరిగేది కాదు. ఏదైనాప్పటికీ ఇలాంటివి జరిగినప్పుడు చాలా బాధాకరంగా ఉంటాయి. ఈ విషయాన్ని కూడా మేము ఇంకొకసారి ఈ ఏదైతే మన స్టేట్ గవర్నమెంట్ ఉందో మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, మరి అలాగే ఎవరైతే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఉన్నారో వారి దృష్టికి కూడా తీసుకెళ్ళి తగు న్యాయం చేయాలని చెప్పి వాహన యజమానులకు కానీ డ్రైవర్లకు కానీ ఎప్పుడు కూడా ఇబ్బంది కలగకుండా ఇలాంటివి జరగకుండా చేయాలని కోరుకుంటున్నాం. రామకృష్ణ గుర్రాల, విజయవాడ.